వీళ్ళని మళ్ళీ టార్గెట్ చేస్తున్నారా? మళ్ళీ కక్షపూరిత రాజకీయాలు మొదలు పెట్టారా బాబు గారు అనేది. అది దెబ్బ అవుదా వీళ్ళకి టీడీపీ ప్రభుత్వానికి?
ఇప్పుడు బేసిక్గా jagan పెట్టాడండి కేసులు, అది దెబ్బ అయిందా లేదా?
హ్మ్.
ఇప్పుడు లోకేష్ ఏమన్నా నా మీదనే 25 కేసులు పెట్టారు, పవన్ కళ్యాణ్ ఏమన్నా నా మీదనే 8 10 పెట్టారు కదా ఆయన మీదనే, చంద్రబాబు గారు ఏమన్నా నా మీద 70 కేసులు పెట్టారు, ఇది అరాచక ప్రభుత్వం అన్నారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
అది అవతలోళ్ళు కేసు పెట్టినప్పుడు అరాచకమైనప్పుడు వీళ్ళు పెడితే కూడా అరాచకమే అవుతుంది కదా.
అంతే కదా! హ్మ్.
లేదు ఈ ఒరిజినల్ కేసులు అంటే నిజం, తెలుగుదేశం జనసేన బీజేపీ వాళ్ళు నమ్ముతారు ఈ ఒరిజినల్ కేసులని. అప్పుడు వైసీపీ వాళ్ళు కూడా నమ్మారు కదా ఈ ఒరిజినల్ కేసులని.
హ్మ్. హ్మ్.
బట్ జనానికి ఏంటి, మీరు విమర్శల కేసులు పెట్టుకుంటే జనం యాక్సెప్ట్ చేస్తారా?
అదే కదా! హ్మ్.
విమర్శలకే కేసులు అయితే జనం యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్.
ఎందుకంటే సైకో అని ఇప్పటికీ మాట్లాడుతున్నాం, విధ్వంసకారుడు అని ఇప్పటికీ మాట్లాడుతున్నాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
మరి అది ఏం పదజాలం? అది
అదే కదా! హ్మ్.
రాజకీయ భాషేనాది?
హ్మ్. హ్మ్.
విధ్వంసకారుడు లేకపోతే విధ్వంసకారుడు అనేది పోనేదో విమర్శ అనుకోవచ్చు, కానీ సైకో అనే పదం ఏంటి?
హ్మ్. హ్మ్.
మరి దానికి కూడా అందరూ వాడుతున్న పదం కదా వీళ్ళు.
అవును.
మరి దుర్భాష అయితే అది దుర్భాషే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది భవిష్యత్తులో చర్చ నడుస్తుంది. కాకపోతే ప్రస్తుతానికి ఏంటంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan హయాంలో మొదట్లో కేసులు పెట్టినప్పుడు అంత కరెక్టే అనిపించింది, తర్వాత తర్వాత జనంలో వ్యతిరేకత వచ్చింది.
అవును. హ్మ్.
ఇది తొలినాళ్లే కదా, వీళ్ళు కూడా నాకు తెలిసి ఫీడ్బ్యాక్ అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.